కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు, చంద్రదోషం ఏర్పడుతుంది. హిందూ మతంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెల ఆధ్యాత్మిక మాసం. దీపావళి నుంచి పోలీస్ వర్గం వరకు రోజు నదీ స్నానం, పూజలు, దీపదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథులను పండుగగా జరుపుకుంటారు. ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి సంవత్సరంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున దేవ్ దీపావళి, గురునానక్ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు పవిత్ర నదులలో స్నానాలు చేసి తమ శక్తి మేరకు దానం చేస్తారు. పౌర్ణమి రోజున పూజ, క్రతువులు, దీపదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజు సనాతన ధర్మంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేను శుక్రవారం వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజున చేయకూడని కొన్ని పనులు మత గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. ఈ పనులు చేయడం ద్వారా ఒక వ్యక్తి అశుభ ఫలితాలను కూడా చూడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదో మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదంటే, పౌర్ణమి అనేది మతపరంగా ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది కనుక ఈ రోజున మీ ఇంటి ముందు నిలబడిన నిరుపేదలు లేదా పేదవారు ఖాళీ చేతులతో తిరిగి వెళ్లకుండా చూడాలి. ఈ రోజు పేదలతో, నిస్సహాయులతో, వృద్ధులతో అనుచితంగా ప్రవర్తించరాదు. పౌర్ణమి రోజు ఎవరిని నొప్పించకూడదు. ఈ రోజున ఎవరినైనా అవమానించడం వల్ల దేవుళ్లకు కోపం వస్తుంది. పొరపాటున కూడా కార్తీక పౌర్ణమి రోజున ఇతరులతో నిందాపూర్వకంగా మాట్లాడరాదు. ఈ రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు, మద్యం త్రాగకూడదు. కార్తీక పౌర్ణమి రోజు దానం చేయడం చాలా మంచిది. అయితే ఈ రోజున వెండి పాత్రలు, పాలు లేదా పాల ఉత్పత్తులను దానం చేయకూడదు. వెండి పాత్రలు, పాలు దానం చేయడం వలన చంద్రదోషం ఏర్పడవచ్చు. దీని కారణంగా వ్యక్తి ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో ఏ గదిలోనూ చీకటి ఉండకూడదు. అలాగే ఇంటిని మురికిగా కూడా ఉంచకూడదు. ఈ రోజు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కార్తీక పౌర్ణమి రోజున చీకటికి అపరిశుభ్రంగా ఉండే ఇంట్లో సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఆగ్రహించి ఇంటి ద్వారం వద్ద నుంచే తిరిగి వెళ్ళిపోతుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున ఏ పనులు చేయకూడదంటే, పౌర్ణమి రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, చేపలు వంటి తామసిక ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రోజున తెల్లని రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు ఏమి దానం చేయాలి? కార్తీక పౌర్ణమి నాడు గంగా స్నానం, దీపదానం, హవన, యాగాలు మొదలైన వంటి వాటి ద్వారా ప్రాపంచిక పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజున అన్నదానం, ధనం, వస్త్రదానం చేయడం కూడా ఎంతో ప్రాముఖ్యమైనదని చెబుతారు. ఈ రోజున ఏం దానం చేసినా దానివల్ల అనేక విధానాల ప్రయోజనాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రాత్రి ఏమి చేయాలి? కార్తీక పౌర్ణమి రోజున తెల్లని వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఎర్ర వస్త్రం మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి హారతి ఇవ్వండి. అనంతరం కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రకాంతిలో విష్ణు సహస్రనామం, లక్ష్మీ చాలీసా పారాయణం చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు తలస్నానం ఎలా చేయాలి? కార్తీక పౌర్ణమి రోజు జుట్టు కత్తిరించకూడదు. అంతేకాదు, జుట్టుని శుభ్రం చేసుకోవడానికి కుంకుడు, షాంపూ వంటి వాటిని ఉపయోగించరాదు. పురాణ గ్రంథాల ప్రకారం పౌర్ణమి రోజున ఆరాధన, భక్తి, ఆత్మ ఆధ్యాత్మికత ఉట్టిపడే రోజు కనుక ఈరోజు జుట్టుని శుభ్రపరచుకోవడం, కత్తిరించడం నిషేధించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.